We are grateful to you. You have given a very spacious time to us. And moreover, just we will move to the Sudhakar Sharma ji. Sudhakar Sharma garu, ప్రస్తుతం ఏదైతే మనము ఒకసారి మన Thanks ma'am, thanks a lot.
Thank you, thank you భయ్యా, thank you.
And Taloji Achari గారి వద్దకు, బీజేపీ నాయకులైనటువంటి ఆచారి గారి దగ్గరికి వెళ్లే ముందు ఒకసారి మనం సుధాకర్ శర్మ గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సుధాకర్ శర్మ గారు, మీ అభిప్రాయం ఏంటండి? నిన్న జరిగిన ఈ రెండు ఏదైతే ఉన్నదో కాంగ్రెస్ అలాగే బీఆర్ఎస్ ఇద్దరు కూడా చర్చలకు రావాలి అని పిలుపునిచ్చారు. ఈ నేపథ్యంలో మీరేమంటారండి?
Thank you Jameel. ఇది చాలా సున్నితమైనటువంటి అంశం కాబట్టి శాంతి చర్చలు అనేది నిజంగా ఆహ్వానించదగ్గ అంశమనే భావిస్తున్నాను. కానీ ఇక్కడ ముఖ్యంగా మనం గమనించవలసింది ఏమిటి అంటే, ప్రభుత్వాలైనా లేదా మావోయిస్టు దళాలైనా కూడా మనకు ముఖ్యంగా కోరేది ఏమిటి అంటే ప్రజల యొక్క అభివృద్ధి. అలాగే ముఖ్యంగా మనం చూసినట్టయితే గిరిజనులు ఎవరైతే ఉన్నారో, అడవులను అరణ్యాలను తమ గృహాలుగా కలిగి ఉన్నారో అటువంటి వారికి ఎటువంటి విఘాతం కలగకుండా వారి జీవన సరళి అత్యంత సరళంగా కొనసాగేటట్టు చూడవలసినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంది. ఎందువల్ల అంటే అమాయకులైనటువంటి ఆ గిరిజనులను హింసించి లేదా వారికి అభివృద్ధికి నోచుకోకుండా వాళ్ళను దూరం పెట్టి మనం పాలన సాగించడం అనేది అంత ధర్మబద్ధం కాదు. కాబట్టి ముఖ్యంగా ఈ మావోయిస్టులలో ఉన్నటువంటి ఒక గళం కూడా ఏమిటి అంటే సమన్యాయం జరగలేదు అనేటువంటి భావనతోనే వాళ్ళందరూ ఉద్యుక్తులై ఈ విధంగా ఒక ఉద్యమం బాట పట్టారు. కాబట్టి అసలు ఎక్కడ ఈ రకమైనటువంటి అసమానత ఉంది, ఇన్ఈక్వాలిటీ అని మనం అంటాం ఎకనామిక్స్లో, అటువంటి ఇన్ఈక్వాలిటీస్ ఎలా కలిగాయి, వాటి కారణాలేంటి, అలాగే ఇన్ఈక్వాలిటీస్ను మనం ఇరాడికేట్ చేయాలి అంటే దానికి కావలసినటువంటి శాస్త్రోక్తమైనటువంటి పద్ధతులేవి అనేటువంటివి కనుక మనం అధ్యయనం చేసి వాటి మూలంగా మనం ఆ ఫలాల్ని కనుక అందించగలిగితే, సమాజం కనుక స్థాపించగలిగితే నిజంగా ఇటువంటి వ్యతిరేక గళాలు ఉండవు. అలాగే ప్రభుత్వానికి కూడా ఇటువంటి పరిస్థితులను ఎదుర్కొనేటువంటి అగత్యం కూడా ఉండదు. కాబట్టి ఇటు ప్రభుత్వము అర్థం చేసుకోవాలి, అలాగే ఇటు మావోయిస్టు దళాలు కూడా వారు వెళ్తున్నటువంటి మార్గంలో వాళ్ళు ఎంతవరకు ప్రగతి సాధించారు, అసలు వాళ్ళ వల్ల ఎటువంటి మేలు జరిగింది, ఇవన్నీ అంశాలు కూడా ప్రతి ఒక్కరూ రెండు వైపులా బేరీజు వేసుకున్నప్పుడు శాంతి చర్చలు ఫలప్రదమవుతాయని నేను భావిస్తూ ఉన్నాను.
Thank you very much Sudhakar Sharma garu. ప్రస్తుతం ఒకసారి మనం తాల్లో